మందమర్రి ఏరియా KK5 గనిపై ఏఐటీయూసీ నాయకత్వంలో గని ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా branch secretary Shailendra Satyanarayana, vice president Bhimanathuni సుదర్శన్లు మాట్లాడుతూ బొగ్గు గనుల వేలాన్ని వ్యతిరేకిస్తూ ఈ నెల 5వ తేదీన కలెక్టర్ ఆఫీస్ ముందు జరిగే ధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా ఈ నెల 8వ తేదీ నుంచి 13వ తేదీ వరకు జరిగే నిరాహార దీక్షలో ఏఐటీయూసీ నాయకులు, కార్యకర్తలు, ఉద్యోగులు పాల్గొనాల్సిందిగా కోరారు. కేంద్ర ప్రభుత్వం బొగ్గు గనులపై ఉక్కుపాదం మోపుతుందని, బొగ్గు గనులను వేలం వేయకుండా పారదర్శకంగా సింగరేణికి వదిలిపెట్టాలని అన్నారు. లేకుంటే ఏఐటీయూసీ ఆధ్వర్యంలో సమ్మె చేయడానికి వెనుకాడమని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
बीजेपी हटाओ, సింగరేణి బచాओ। बीजेपी हटाओ, సింగరేణి బచాओ। बीजेपी हटाओ, बीजेपी हटाओ।
అవలంబిస్తున్న బొగ్గు బ్లాక్ల వేలాన్ని, మా బొగ్గు బ్లాకులు మాకే. కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. సింగరేణి బొగ్గు బ్లాకులు సింగరేణికే, సింగరేణి బొగ్గు బ్లాకులు సింగరేణికే. తమ్ముడా, నువ్వు కాదు. కేంద్ర ప్రభుత్వం ఏదైతే కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఇలా దేశంలో ఉన్నటువంటి బొగ్గు బ్లాకులన్నింటినీ కూడా వేలం పాట ద్వారా కార్పొరేట్ శక్తులు అప్పచెప్పడాన్ని ఇలా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీయూసీగా వ్యతిరేకిస్తా ఉన్నాం. గత నెల 25 తారీఖు నాడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఇలా వేలంపాట ప్రక్రియ జరుగుతా ఉన్నది, వేలంపాటలో డబ్బున్న వాళ్ళు పాడుకోవచ్చు, ఈ దేశ సంపదను దోసుకోవచ్చు అని చెప్పేసి బహిరంగంగా పత్రిక ప్రకటన ఇవ్వడాన్ని ఇలా వ్యతిరేకించినాం. అదేవిధంగా వేలంపాటలో కూడా ఎవరు పాల్గొన్నా సింగరేణి సంబంధించిన శ్రావణ్పల్లి, RK6, Sathupalli KK6, అదేవిధంగా సత్తుపల్లి 3 బ్లాక్లను కూడా, ఏ ఒక్క బొగ్గు బ్లాక్లను కూడా వేలంపాట ద్వారా ప్రైవేటు వాళ్ళు వాడుకున్న ఈ యొక్క బొగ్గు పెళ్ళ తీయనీయం, వాళ్ళు వస్తే తరిమి కొడతాం కాంట్రాక్టులని అని చెప్పేసి ఏఐటీయూసీ హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఈ సింగరేణికి సంబంధించిన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బొగ్గు బ్లాకులన్నింటి కూడా సింగరేణి సంస్థకే ఇవ్వాలని చెప్పేసి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తూ ఈ నెల 5 తారీఖు నాడు కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. అదేవిధంగా 8 తారీఖు నుండి ఇవాళ అన్ని జీఎం కార్యాలయం ముందు ఇవాళ నిరాహార దీక్షల ద్వారా రోజుకు 200 మంది కూర్చొని నిరసన వ్యక్తం చేస్తా ఉన్నా అని చెప్పేసి కార్మిక వర్గం అంతా పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి ఇవాళ చెప్తా ఉన్నాం. ఇవాళ సింగరేణిలో దేశంలోని బొగ్గు బ్లాకులన్నీ 60 సంవత్సరాల క్రితం ఇవాళ ప్రారంభమైనాయి. బొగ్గు నిక్షేపాలు అయిపోతా ఉన్నాయి. కొత్త బొగ్గు బ్లాకులు రాక ఇవాళ పాత బొగ్గు బ్లాకులు మూతపడడం వల్ల కార్మికుల సంఖ్య తగ్గిపోతా ఉన్నది. కార్మికుల ఉద్యోగ అవకాశాలు తగ్గిపోతా ఉన్నాయి. ఇవాళ పేద ప్రజల కోసం గెలిచినటువంటి ప్రభుత్వం, ఇవాళ ఓట్లతో గెలిచినటువంటి ప్రభుత్వం ఇవాళ ప్రజాధనాన్ని ఇలా ముడిస ఏదైతే దేశ సంపదను ఇలా ప్రైవేటు వారికి ఇస్తా ఉన్నారు. ఎవనబ్బా జాగిర్ అని చెప్పి ఇవాళ ఇస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా. ఇవాళ ఈ దేశంలో ఉన్న సంపద ఇలా భారతదేశంలో శ్రామికులది, భారతదేశ ప్రజలందరిది. కానీ ఇవాళ పెట్టుబడిదారులకు ఇస్తూ ఇలా అధికారం ఉందని చూస్తా ఉన్నారు. దాన్ని తిప్పికొట్టడానికి శ్రామిక వర్గం సిద్ధంగా ఉన్నది. ఒకవేళ ఈ వేలంపాటను ఉపసంహరించకపోతే ఈ రానున్న రోజులలో మరి అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని ఈ దేశవ్యాప్తంగా సమ్మె చేసైనా ఈ బొగ్గు నిక్షేపాలు నిలిపివేసి నీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి.
ఏఐటీయూసీ!
జిందాబాద్.
ఏఐటీయూసీ!
జిందాబాద్.